Welcome to RK real estate Vijayawada. ఈరోజు ఒక 2 BHK flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ అయితే prasadampadu. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇదైతే సుమారు ఒక 9 to 10 మధ్యలో అయితే ఓల్డ్ అండి ఇది. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుంది, వుడ్ వర్క్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇది టోటల్ SFT వచ్చేసి 1100 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 950 దాకా వస్తుందండి. అయితే ప్రజెంట్ అయితే ఇల్లు పెయింట్స్ కూడా వేపిస్తున్నారండి. అలాగే మనకి టోటల్ వర్క్ కంప్లీట్ చేసి మనకి సేల్కి అయితే ఇస్తారండి. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయి. అలాగే ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి రోడ్డు సైడే వస్తుందండి. ఇది లొకేషన్ వచ్చి వికాస్ స్కూల్ రోడ్లో అండి ఈ ఫ్లాట్ అయితే. టోటల్ SFT 1100 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 950 దాకా వస్తుంది. కార్ పార్కింగ్ కామన్ అన్ని కలిపి 1100 దాకా వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 35 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఇక్కడ గజం వచ్చేసి 55,000 ఉందండి. అటువంటిది మనకి 35 గజాలు ల్యాండ్ షేర్ ఇస్తున్నారండి. మనకి కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్కే వస్తుందండి. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 9,000 నుంచి 10 మధ్యలో రెంట్ వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. టోటల్ వర్క్లు కూడా మనకి కంప్లీట్ చేసేస్తున్నారండి. అంటే రెడీ టు ఆక్యుపై అనమాట. మీకు కొనుక్కునే వాళ్ళకి ఏమీ 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ అయితే ఏమి ఉండదండి. అలాగే రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అండి, 33 ఫీట్ రోడ్డు అనమాట. మనకి ప్రసాదంపాడులోని వికాస్ స్కూల్ రోడ్ అంటే మంచి ఫేమస్ అయిన రోడ్డు అండి. ఈ రోడ్డు ఫేసింగే ఉంటుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 32 లక్షలు మాత్రమేనండి. మంచి ఫ్లాట్ అండి, మీరైతే మిస్ చేసుకోవద్దు. మనకి నేషనల్ హైవే వచ్చేసి సుమారు ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. అలాగే మనకి మెడ్ ప్లస్ ఆపోజిట్ 80 ఫీట్ రోడ్ అండి. ఆ రోడ్డు కూడా వచ్చేసి ఒక 300 మీటర్స్ అండి. మంచి లొకేషన్ అండి. ఇక్కడ నిత్యావసరాలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ స్కూల్స్ కానీ అలాగే నిత్యావసరాలు కానీ మనకి నేషనల్ హైవేకి వెళ్తే బస్సు, ఆటో సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. చాలా మంచి ఫ్లాట్ అండి. చూస్తున్నారు కదండి, హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేసెస్గా ఉన్నాయండి. మనకి చాలా రీజనబుల్గా వచ్చినట్టండి మీకు కాస్ట్ అయితే మాత్రం 32 లక్షలకే మనకి వుడ్ వర్క్ ఉంది, అలాగే కార్ పార్కింగ్ ఉంది, రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్ అండి. మీరైతే ఒకసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా బార్గెన్ అయితే ఉంటుందండి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.